శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఐవారిపల్లి గ్రామం. అన్నా ఆరు మంది మాత్రమే ఉండాలా? లక్ష్మీనారాయణ రెడ్డి గారు సహకరించాలా? అబ్బో! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా! అన్నా లక్ష్మీనారాయణ రెడ్డి సైడ్ రావాలను. అబ్బో! పెట్రోల్ లేకుండా కూడా మంట ఉంటుంది పో. బ్రేకులు లేని బుల్లచరే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! అబ్బో! బ్రేకుల్లోనే పుల్లచల్ల మరి. ఆహా! ఆశామాషగలను మరి. ఆహా! ఆహా! ఎసా! కేక! కేక! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. లక్ష్మీనారాయణ రెడ్డి గారు, ఐవారిపల్లి గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టిగా కేకలేయాలా? ఆహా! ఆ తదుపరి డ్రాలో పదిహేడవ జత వారు తీసుకురావాలా? పెద్ద ఓబయ్య గారి పుల్లయ్య గారు, చేపల వారు కాడి కట్టాలా మీరు? ఆహా!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహా. ఆహా లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఐవార్పల్ల వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా. కేక కేక.
ఈడు లేట్ లేట్ అవుతుంది.
లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఛార్జింగ్ పెట్టాలా మరి వేగం పెంచాలా? అబ్బో! ఆహా! కేక కేక.
CBL Ongole Bulls.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఐవారిపల్లి గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో పదిహేడవ జత వారు పుల్లయ్య గారు చామల గ్రామం వజ్రకరూరు మండలం అనంతపురం జిల్లా వారు తీసుకురావాల మీ జతని. పోరాడాలా? ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర పిన్ను కట్ట. లక్ష్మీనారాయణ రెడ్డి గారు పోరాడాలా? ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఐవారిపల్లి గ్రామం వారి చిత్త పోటీలో ఉన్నాయి. ఆహా! పాపం ఆయనకు ప్రాణం వరుసలు పోతండి ఆహా ఆహా! లక్ష్మీనారాయణ రెడ్డి గారు పోరాడాలా ఆహా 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 ఇంకా మళ్ళా వానలు వస్తే సేద్యం చేయాలా చూసుకోండి మళ్ళా జాగ్రత్త ఆ! ఏసు! ఆహా ఆహా! ఆ తదుపరి డ్రాలో పదిహేడవ జత వారు తీసుకురావాలా? పెద్ద ఓపయ్య గారి పుల్లయ్య గారు చేపల గ్రామం వజ్రకరూరు మండలం అనంతపురం జిల్లా వారు తీసుకురావాలా మీ జతని ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రైట్ ఓకే. ఇంకా రెండు నిమిషాల ముప్పై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. ఆ యొక్క గెత్తల పరిస్థితి ఆలోచన చేసుకొని.